Hi everyone, welcome back to our channel Venimaws Official. ఏమంటే మనందరికీ తెలుసు కదా, మనము చేబదులు తీసుకుంటాము, అప్పులు తీసుకుంటాము. చాలా మంది దగ్గర మనకు అవసరానికి వచ్చి ఒక 5,000 పక్కింట్లో తీసుకుంటాము, ఎదురింట్లో తీసుకుంటాము. సో అలా చాలా మంది చేబదులుగా అప్పులుగా 5,000 10,000 తీసుకుంటారు. మేబీ ఒక 2 months 3 months లేదా 1 year ఒక 10,000కు ఒక 1,000 రూపాయలు ఎక్స్ట్రా కలిపి ఇచ్చేస్తారు. వడ్డీ అనుకోండి, ఏదన్నా అనుకోండి, ఒక 10,000కు 1,000 రూపాయలు ఎక్స్ట్రా కలిపి ఇచ్చేస్తారు అనుకుందాము. ఒక 1,000 రూపాయలు కాకపోతే ఇంకో 2,000 ఎక్స్ట్రా ఇస్తారు. కానీ ఒక చదువుకునే వ్యక్తి instant loan apps లో తనకు కావాల్సిన జస్ట్ ఒక 20K అవసరమైతే తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఆ 20Kకి జస్ట్ 1 year లో 5 lakhs pay చేసినాడు. సో 20K ఎక్కడ, పే చేసిన 5 lakhs ఎక్కడ, ఎంత వ్యత్యాసం చూసారా? జస్ట్ ఈవెన్ 3 months లోనే. అది కూడా మీకు అర్థమవుతుందా? అలా ఎందుకు పే చేసినాడు, 20Kకి 5 lakhs ఎందుకు పే చేయాల్సి వచ్చింది, దాని గురించి ఈరోజు నేను మీ అందరికీ వివరంగా చెప్తాను అనమాట. ఈలోగా వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సో that అందరికీ తెలుస్తుంది ఇటువంటి ఫ్రాడ్స్ స్కామ్స్ కూడా ఉన్నాయి, మనం ఎలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి. ఇక వీడియోలోకి వెళ్తే తను చదువుకునే వ్యక్తి అనమాట, డిగ్రీ లెక్చరర్ ఎక్కడ జాబ్ చేస్తూ ఉన్నాడంట. సో జాబ్ చేస్తున్నప్పుడు ఏమైందంటే తనకు ఇమీడియట్ గా అవసరమయ్యేసి ఒక 20K ఏమో లోన్ తీసుకుందామని చెప్పేసి ట్రై చేస్తూ ఉంటే సమ్ సోషల్ మీడియా యాప్స్ లోకి వెళ్ళేసి ఎవరో ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారని చెప్పేసి సోషల్ మీడియా యాప్స్ చెక్ చేసినాడు అనమాట. చెక్ చేస్తే తనకి నార్మల్ గా మనం సోషల్ మీడియా యాప్స్ చెక్ చేసినప్పుడు different different kinds of loan apps, immediate loans, instant loan చెప్పేసి మనకి అడ్వర్టైజ్మెంట్స్ వస్తూ ఉంటాయి కదా. సో అలాంటి యాప్ ఒకటి డౌన్లోడ్ చేశాడు అనమాట. సో డౌన్లోడ్ చేసిన ఏమైందంటే తనకి రిక్వైర్మెంట్ 20K మాత్రమే అనమాట. సో 20K కాబట్టి 20K తీసుకున్నాడు. తీసుకోవడానికి తను ఇచ్చే ప్రూఫ్స్ ఏంటంటే just Aadhaar card, PAN card, ఇవి మాత్రమే basic details, Aadhaar card, PAN card, bank details మాత్రమే ఇచ్చాడు. అమౌంట్ ఇమీడియట్ గా క్రియేట్, జస్ట్ 2 hours amount create అయిపోయింది తనకి. ఇక్కడ ఆ క్యాచీ పాయింట్ ఏంటంటే తను ఎప్పుడైతే యాప్ లోకి ఎంటర్ అయ్యాడో, లైక్ మనం కావాలి కాబట్టి అమౌంట్ తీసుకోవాలంటే వాళ్ళ యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలి కదా. సో వాళ్ళ యాప్ ఎప్పుడైతే ఇన్స్టాల్ చేసుకున్నాడో, చేసుకున్న వెంటనే తనకి 2 నోటిఫికేషన్స్ చూపించింది. ఒకటి మీ కాంటాక్ట్స్ కానివ్వండి, మీ ఫోన్ లో ఉన్న మొబైల్ ఇమేజెస్ కానివ్వండి, వాళ్ళకి యాక్సెస్ ఉంటుందని చెప్పేసి వచ్చిందనమాట. ఈవెన్ మనం చూసింటాం కదా, ఎన్నో కైండ్ ఆఫ్ యాప్స్ మనం డౌన్లోడ్ చేస్తున్నప్పుడు మన కాంటాక్ట్స్ కానివ్వండి, గ్యాలరీ కానివ్వండి, యాక్సెస్ ఇవ్వని చెప్పేసి ఖచ్చితంగా వస్తుంది అనమాట. సో తనకి అలాగే యాక్సెస్ అనేది వచ్చింది, ఇవ్వండి అని చెప్పేసి నోటిఫికేషన్ వచ్చిందన్నమాట. సో ఆ నోటిఫికేషన్ రాగా తను ఏం చేసినా అంటే ఓకే నార్మల్ నోటిఫికేషన్ కదా అని చెప్పేసి దాని మీద క్లిక్ చేసి ఓకే చేసినాడు. సో ఇప్పుడు ఏమైందంటే ఆ యాప్ ఎవరైతే యూజ్ చేస్తున్నారో అవతల వాళ్ళు, అంటే ఆ యాప్ మేనేజ్మెంట్ కి ఆటోమేటిక్ గా తన యాక్సెస్, కాంటాక్ట్స్ యాక్సెస్ కానివ్వండి, గ్యాలరీ యాక్సెస్ కానివ్వండి, వాళ్ళకి వెళ్ళిపోయింది అనమాట. సో ఇదే అదునుగా ఫ్రాడ్స్టర్స్ ఏం చేస్తున్నారు, ఎలా చేస్తారో ఇప్పుడు మీరు తెలుసుకుందాం. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేయండి. సో ఇప్పుడు చెప్పా కదా మీకు, యాక్సెస్ మొత్తం వాళ్ళ చేతుల్లోకి వెళ్తుందంటే మన డీటెయిల్స్ మొత్తం వాళ్ళ చేతుల్లో ఉంటాయి, కాంటాక్ట్స్ మొత్తం వాళ్ళ దగ్గర ఉంటాయని చెప్పేసి. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే 1 మంత్ గడిచిన మండే తనకి మెసేజ్ పెట్టారన్నమాట. సో ఆ మెసేజ్ ఏంటంటే తనకి నెక్స్ట్ 5K ఒక ఇన్స్టాల్మెంట్ పే చేయాలని చెప్పేసి మెసేజ్ లాగా వచ్చింది అనమాట తనకి. సో 5K instalment pay చేయమన్నారు అని చెప్పేసి తను ఏం చేసినాడు, ఆ ఇమీడియట్ అవసరం అయిపోయింది కదా ఓకే అని చెప్పేసి ఆ 5K instalment amount pay చేసినాడు. సో తర్వాత మళ్ళీ ఒక 1 మంత్ తర్వాత ఇంకో 5K instalment pay చేయమని చెప్పేసి మళ్ళీ మెసేజ్ వచ్చిందన్నమాట. సో వచ్చిన తర్వాత మళ్ళీ పే చేసినాడు 5K. తర్వాత ఏమైందంటే తనకు రిక్వైర్మెంట్ 20K మాత్రమే. వాళ్ళు ఏం చేస్తున్నారు, తనకు అవసరం లేకపోయినా కానీ మళ్ళీ ఒక 18K తన అకౌంట్లో క్రియేట్ చేసినారు. అంటే తను రిక్వెస్ట్ పెట్టలేదు, అయినా కూడా తనకు తెలియకుండా తన అకౌంట్లోకి ఒక 18K పడిపోయింది అనమాట. సో పడిపోయిన తర్వాత వాళ్ళ అవతల వాళ్ళు ఫోన్ చేసి మీకు ఇలా అమౌంట్ వేసినా మళ్ళీ మీ క్రెడిట్ స్కోర్ అది ఇది అని చెప్పేసి చాలా సో చెప్పేశారు అనమాట. నాకు రిక్వైర్మెంట్ లేకపోయినా అమౌంట్ వచ్చింది కదా, ఓకే నేను మళ్ళీ లోన్ పే చేద్దాంలే అనేసి తను కూడా తీసుకున్నాడు అనమాట. ఇలా తీసుకున్న తర్వాత ఇంకొక 1 మంత్ తర్వాత ఏమైందంటే అవతల వాళ్ళు కస్టమర్ కేర్ సపోర్ట్ వాళ్ళు ఉంటారు చూసినారా. సో అవతల వాళ్ళు ఏం చేసినారంటే మీరు ఇమీడియట్ గా మీరు అమౌంట్ మొత్తం రీపే చేయాలి మాకు, ఈ రీపే చేయలేదు అంటే మీ కాంటాక్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మీ గురించి మీ బ్యాడ్ గురించి మీ గురించి బ్యాడ్ గా పంపిస్తాము అన్నట్టుగా బిజినెస్ మొదలు పెట్టారు. తను ఒక స్కూల్లో పనిచేస్తూ ఉన్నాడు, ఒక 5 years almost 10 years నుంచి వర్క్ చేస్తూ ఉన్నాడు అనమాట అక్కడ. సో అక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదు తనకి, తను చాలా ఒక మంచి ఇమేజ్ క్రియేట్ చేసుకో ఉన్నాడు. వీళ్ళు ఏం చేసినారంటే ఇలా బెదిరించడం మొదలుపెట్టిన తర్వాత తన కాంటాక్ట్స్ లో ఉంటారు కదా, ఆ కాంటాక్ట్స్ లో వాళ్ళకి తన గ్యాలరీకి యాక్సెస్ ఉంది కాబట్టి వాళ్ళకి, సో ఆ గ్యాలరీలో తన ఇమేజ్ తీసుకునేసి కొంచెం వాటిని మోడిఫికేషన్స్ లైక్ తెలుసుగా మార్ఫింగ్ చేస్తారనేసి, సో అలా చేసి వాటిని ఆ వీడియోస్ ని తన కాంటాక్ట్స్ లిస్ట్ లో ఉన్న వాళ్ళకి పంపించడం మొదలు పెట్టినారు. సో ఇక్కడ ఏమవుతుందంటే blackmailing kind of thing అయిపోయింది అనమాట దాన్ని. సో ఇలా మొదలు పెట్టిన తర్వాత తను వాళ్ళని రిక్వెస్ట్ చేసినాడు, ఏంటిది ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు, నేను అమౌంట్ పే చేసినా కదా మీకు మళ్ళీ అమౌంట్ పే చేయమంటే ఎందుకు పే చేస్తా అని చెప్పేసి తను వాళ్ళని అడిగాడు అనమాట. కానీ వీళ్ళు ఏం చేశారంటే కస్టమర్ కేర్ వాళ్ళు, లేదు లేదు మీరు ఖచ్చితంగా అమౌంట్ ఎక్స్ట్రా పే చేయాల్సిందే అని చెప్పేసి తన దగ్గర నుంచి ఆల్మోస్ట్ 5 lakhs గుంజేసినారు. ఎలా గుంజేసినారంటే ఆల్మోస్ట్ ఇప్పుడు తన వీడియోని పబ్లిక్ పంపించారు కదా, తన రిలేటివ్స్ కానివ్వండి, తన కాంటాక్ట్స్ పంపించారు కదా. సో ఆటోమేటిక్ గా ఏమవుతుంది, తన ఇమేజ్ అనేది ఇక్కడ బ్యాడ్ అయిపోయింది కదా. సో ఆ ఇమేజ్ ని బ్యాడ్ అయిపోయింది, మళ్ళీ వాటిని రీకలెక్ట్ చేసుకోవడం కోసము ఆ వీడియోస్ అన్నింటిని, మార్ఫింగ్ చేసిన వీడియోస్ అన్నింటిని తన నుంచి 5 lakhs వసూలు చేసినారన్నమాట. సో 5 lakhs వసూలు చేసిన తర్వాత కూడా తనకి ఆ అమౌంట్ ఇవ్వలేదు, ప్లస్ ఆ వీడియోస్ ఇవ్వలేదు, ఇంకా బెదిరిస్తానే ఉన్నారు. సో ఇలా బెదిరిస్తున్న తర్వాత తను ఏంటంటే ఓకే నేను మోసపోయాను ఇక్కడ బాగా, ఈ యాప్ చాలా ఫ్రాడ్ ఉంది అని చెప్పేసి తను ఇమీడియట్ గా పోలీస్ దగ్గరికి వెళ్ళి కాంటాక్ట్ అయ్యేసి ఎఫ్ఐఆర్ రాసేసాడు అనమాట. సో ఎఫ్ఐఆర్ రాసేసిన తర్వాత సో వాళ్ళు ఏం చేసినారంటే పోలీస్ వాళ్ళు ఈ డీటెయిల్స్ మొత్తం తీసుకునేసి ఆ కస్టమర్ కేర్ మేము కనుక్కుంటామని చెప్పేసి ఆ కొన్ని నెంబర్స్ ఏమైతే తను కాల్ చేసిన నెంబర్స్ ఉన్నాయో వాటికి ట్రై చేసి వాళ్ళని పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నారు. సో ఇంకా కంప్లీట్ గా అయితే ఆ హెరాస్మెంట్ కానివ్వండి, వాళ్ళని పట్టుకోవడం కానీ ఇంకా కంప్లీట్ అయితే కాలేదు. ఎందుకంటే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ నెంబర్స్ నుంచి ఎప్పటికప్పుడు మారుస్తూ డిఫరెంట్ డిఫరెంట్ నెంబర్స్ నుంచి కాల్ చేస్తూ తను బెదిరిస్తూ ఉన్నారన్నమాట. సో తను ఇక్కడ తను దీని నుంచి బయటపడటం కోసం ఏం చేసినారంటే ఆ యాప్ ని అన్ఇన్స్టాల్ చేసి తన డేటా మొత్తం అంటే కాంటాక్ట్స్ కానివ్వండి, గ్యాలరీ కానివ్వండి, మొత్తం ఎరేస్ చేసుకునేసి మళ్ళీ రీప్లేస్ చేసుకునేసి ఆ యాక్సెస్ ఇవ్వకుండా చేయడానికి చేసినారన్నమాట. సో ఇంత పని చేయాల్సి వచ్చింది ఏంటి, జస్ట్ ఒక 20K కోసము మనకు తెలియని instant loan చెప్పేసి ఏదో సోషల్ మీడియా యాప్స్ లో వచ్చిన వాటికి డౌన్లోడ్ చేసుకోవడం వల్ల 5 lakhs loss అయినాడు. యాజ్ వెల్ యాజ్ అందరి దగ్గర తన ఇమేజ్ అనేది పోగొట్టుకున్నాడు. సో నేను మీ అందరూ చెప్పేది ఏంటంటే ఈ వీడియో ద్వారా మీకు అర్థమవుతుంది కదా, మనకి ఏదైనా ఇమీడియట్ అవసరమైనప్పుడు నేను ఒప్పుకుంటాను, ఖచ్చితంగా అవసరాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఒక జెన్యూన్ రిజిస్టర్డ్ కంపెనీ ద్వారా మాత్రమే తీసుకోవాలి. ఎన్నో బ్యాంక్స్ ఉన్నాయి మనకి, లైక్ HDFC కానివ్వండి, ICICI కానివ్వండి, ఇలా ఎన్నో ప్రైవేట్ బ్యాంక్స్ ఉన్నాయి, గవర్నమెంట్ బ్యాంక్స్ ఉన్నాయి. మనం వాటికి ఒక రెగ్యులేటరీ ఉంటుంది. సో అటువంటి బ్యాంక్స్ దగ్గరికి వెళ్ళి మాత్రమే మీరు దయచేసి లోన్ కావాలంటే తీసుకోండి. అప్పుడు మాత్రమే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. మీరు ఎప్పుడైతే instant loans వస్తున్నాయి కదా ఇమీడియట్ గా అని చెప్పేసి ఇటువంటి సోషల్ మీడియా యాప్స్ లో ఆ అమౌంట్ తీసుకుంటారో ఆటోమేటిక్ గా మీరు స్కామ్ గురవడానికి కానివ్వండి, మీ దగ్గర అమౌంట్ లూజ్ అవడానికి కానివ్వండి ఎక్కువ ఆస్కారం అనేది ఉంటుంది అనమాట. అండ్ దీంతో పాటు మీ ఇమేజ్ కూడా స్పాయిల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. Please like this video, share this video so that అందరికీ తెలుస్తుంది, ఎవరు కూడా ఇటువంటి instant loan apps కి వెళ్లకుండా ఉంటారు. సో వాళ్ళ మనీ కానివ్వండి, వాళ్ళ ఇమేజ్ కానివ్వండి స్పాయిల్ అవ్వకుండా జాగ్రత్తగా ఉండేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. Thank you for watching.